దిన వృత్తాంతములు గ్రంథము, పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి దిన వృత్తాంతముల గ్రంథము ఏడో అధ్యాయము మొదటి దిన వృత్తాంతములు సారీ రెండో దిన వృత్తాంతములు ఏడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
చదువు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇక్కడ మూడు విషయాలు తెలియపరుస్తున్నాడు భక్తుడు. నా పేరు పెట్టబడిన నా జనులు మొదట తమ్ము తామును తగ్గించుకోవాలి, తర్వాత దేవుని వెదకాలి, మూడవదిగా చెడు మార్గాలు విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు వారి ప్రార్థనలు ఆలకించి ఆకాశం నుండి వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తానని చక్కని.